Welcome to Screen Masthi, నేను మీ శివాని. వైసీపీ సీనియర్లు గత నెలన్నరగా పూర్తి సైలెంట్ గా ఉన్నారు. ఏపీలో వైసీపీ ఘోరంగా ఓటమి పాలు కావడంతో ఎవరికీ దిక్కుతోచడం లేదు. వైసీపీతో దశాబ్దం పైగా ట్రావెల్ చేసిన వారు కూడా ఇప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నారు. ఏమి చేయాలన్నా దాని మీద సీరియస్ గానే చర్చిస్తున్నారు. ఏపీలో వైసీపీ నెమ్మదిగా వీక్ అవుతుందా అన్న ఆలోచనలు కూడా కలుగుతున్నాయట. ఎందుకంటే వైసీపీ అధినాయకత్వం ఒంటెద్దు పోకడలు, అలాగే రాజకీయంగా మిత్రులు కూడా లేకపోవడం, రాజకీయంగా సరైన దిశానిర్దేశం లేకపోవడంతో ఆ పార్టీలో ఉంటే పుట్టే మునుగుతుంది అని భావిస్తున్న వారే ఎక్కువ. అందుకే ఉత్తరాంధ్ర నుంచి అనంతపురం జిల్లా దాకా ఉన్న సీనియర్లు అంతా తమ పొలిటికల్ ఫ్యూచర్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నట్టుగానే మనకు తెలుస్తోంది. ఇక చూస్తే ఏపీలో టీడీపీ కూటమి ప్రభుత్వం కేసులు పెడుతుంది. దానిని తట్టుకొని నిలబడాలంటే ఏదో ఒక బలమైన పార్టీ అండ ఉండాల్సిందే అన్న లెక్కలు కూడా వస్తున్నాయి. అలాగా ఆలోచిస్తున్న వారికి ఆశాకిరణంగా కాంగ్రెస్ పార్టీ కనిపిస్తోందని అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో తన గ్రాఫ్ ఒక్కసారిగా పెంచుకుంది. అంతేకాదు, తాజాగా వచ్చిన అసెంబ్లీ ఉప ఎన్నిక ఫలితాలు సైతం కాంగ్రెస్కి బూస్ట్ ఇచ్చాయి. ఇక దాంతో ఉత్తరాదిన తమకు బాగానే అనుకూలత ఉందని భావిస్తున్న కాంగ్రెస్ సౌత్లో ఫోకస్ చేస్తుంది అని అంటున్నారు వాళ్ళు. ఇక అందులోనూ ఏపీలో కాంగ్రెస్ ఎన్నో ఆశలు పెట్టుకుంది అని అంటున్నారు. ఏపీలో రాజకీయ శూన్యత ఉందని కాంగ్రెస్ భావిస్తోంది. వైసీపీని చూసినంత సినిమా జనాలు భావిస్తున్నారు అంటున్నారు. కూటమి తప్పు చేస్తే వ్యతిరేక ఓటు వైసీపీకి ఎంతవరకు పడుతుందో తెలియదు అని కూడా అంటున్నారు. ఇక దాంతో ఆ అవకాశాన్ని కూడా వాడుకోవడానికి కాంగ్రెస్ తయారుగా ఉంది అని అంటున్నారు వాళ్ళు. మరోవైపు వైసీపీలో ఉన్న సీనియర్ నేతలు అంతా ఒకప్పుడు కాంగ్రెస్లో ఉన్నవారే. వారే ఆ పార్టీలో ఎన్నో పదవులు అనుభవించిన వారే. వైఎస్ఆర్కి అత్యంత సన్నిహితులుగా కూడా ఉంటూ వచ్చారు వాళ్ళు. ఇక ఈ నేపథ్యంలో వారి చూపు కాంగ్రెస్ వైపు ఉందని అంటున్నారు. అలాగే వారిని కాంగ్రెస్ వైపు తీసుకొని వచ్చేలాగా కేవీపీ రామచంద్రరావు లాంటి రాజకీయ చాణక్యులు కూడా చేయాల్సిందంతా కూడా చేస్తున్నారు. వైఎస్ఆర్ జయంతి వేళ కేవీపీ ఒక బాంబు పేల్చారు. వైసీపీ నుంచి బిగ్ షాట్స్ చాలా మంది కాంగ్రెస్ వైపు చూస్తున్నారు అని కూడా అన్నారు. ఆ జాబితాను తయారు చేసే పనిలోనే కాంగ్రెస్ పార్టీ ఉందని కూడా అంటున్నారు. కేంద్ర బడ్జెట్ సమావేశాల తర్వాత రాహుల్ గాంధీ టూర్ ఏపీలో ఉంటుంది అని కూడా అంటున్నారు. ఇక ఆయన సమక్షంలో ఒక బిగ్ నెంబర్ వైసీపీ నుంచి కాంగ్రెస్లోకి చేరుతుందని అంటున్నారు. For more update subscribe to Screen Masthi.